Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే మనకు G O number one thirty three గురించి. ఇది మనకు డీఎస్సీ ఆన్లైన్ అప్లికేషన్లో ఫిఫ్టీన్త్ ఆప్షన్గా అయితే ఉంటుంది. సో ఈ యొక్క డీఎస్సీ ఆన్లైన్ అప్లికేషన్లో ఫిఫ్టీన్త్ ఆప్షన్గా ఉన్న ఈ యొక్క G O number one thirty three గురించి ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న అభ్యర్థులు కూడా అవగాహన లేకపోవడం వల్ల, లేదంటే ఇంటర్నెట్ సెంటర్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ సో వారికి కూడా అవగాహన లేకపోవడం వల్ల ఆ యొక్క ఆన్లైన్ అప్లికేషన్లో G O number one thirty three పక్కన ఎస్ అనే దాన్ని క్లిక్ చేశారు. సో చాలామందికి వీటి గురించి తెలిసిన తర్వాత అయ్యో మేము తప్పు చేసాం, ఈ యొక్క G O number one thirty three గురించి తెలుసుకోకపోవడం వల్ల ఎస్ అని పెట్టేసాం, మేము నాన్ లోకల్ కింద వెళ్ళిపోతామా అని చెప్పి చాలామంది టెన్షన్ అయితే అయ్యారు. సో ఇప్పుడే మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే మీరు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచి ఉంటున్నప్పటికీ G O number one thirty three దగ్గర ఎస్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేసుకున్న టెన్షన్ అయితే పడక్కర్లేదు. ఓకే, సో దీనికి సంబంధించి మనకు సుబ్బారెడ్డి గారు, మనకి ఏ సుబ్బారెడ్డి గారు డీఎస్సీ కన్వీనర్ అనమాట, ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఇచ్చారు. అది మీకు చదివి వినిపిస్తాను చూడండి. డీఎస్సీ దరఖాస్తులో వన్ థర్టీ త్రీ జియో కాలంలో అవును అనే ఆప్షన్ ఇచ్చిన అభ్యర్థులు ఆందోళనకు గురి కావాల్సిన అవసరం అయితే లేదు. ఒకటో నుంచి పదో తరగతి వరకు ఎక్కడ చదువుకున్నారనే వివరాల్ని అభ్యర్థులు దరఖాస్తు పొందుపరిచారు. వీటిని ఆధారంగా పరిగణనలోకి తీసుకుంటాం. కాబట్టి అభ్యర్థులు G O number one thirty three వద్ద అవును అని ఎంపిక చేసుకున్న ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఓకే, సో మీరైతే టెన్షన్ అయితే అవ్వకండి. యాక్చువల్గా మనకు G O number one thirty three దగ్గర ఎవరైతే మనకు రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆ తెలంగాణ నుంచి మనకు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి త్రీ ఇయర్స్ ఆ యొక్క పీరియడ్లో వచ్చేసి ఇక్కడ స్థిరపడిపోయారో వారైతే అక్కడ ఎస్ అని పెట్టాలి. మనం ఎప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాం కాబట్టి మనం నో అని పెట్టాలి. ఒకవేళ మీరు మిస్టేక్గా ఎస్ అని పెట్టి ఇప్పుడు మనకి ఎడిట్ ఆప్షన్ లేదు కదా అని చెప్పి టెన్షన్ అవుతున్నారు కదా, సో చాలామంది కూడా టెన్షన్ అయితే అవుతున్నారు, కామెంట్స్ అయితే చేస్తున్నారు. మీరు టెన్షన్ అయితే అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మన యొక్క స్టడీ అనేది ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్లోనే ఉంది కాబట్టి ఒకటి నుంచి పదవ తరగతి వరకు కూడా ఈ యొక్క స్టడీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటారు. వెరిఫికేషన్ టైంలో కూడా మనకు ప్రాబ్లం అయితే ఉండదు. ఓకే, సో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కావాలంటే మీరు ఈ యొక్క స్క్రీన్ షాట్ని తీసుకోండి, లేదంటే ప్రజాశక్తి పేపర్లో మనకు ఆర్టికల్ అయితే రావడం జరిగింది కాబట్టి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు కట్ చేసి ఉంచుకోండి. సో ఖచ్చితంగా అది మీకు యూజ్ అవుతుంది. ఓకేనా? సో ఇది ముఖ్యమైన అప్డేట్ కాబట్టి సో ఎవరు టెన్షన్ అయితే అవ్వకండి, హ్యాపీగా చదువుకోండి. అండ్ తర్వాత మనం చూసినట్లయితే సాక్షి పేపర్లో మనకు ఫీజుల గురించి ఇవ్వడం జరిగింది. సో ఫీజులు ఫీజుల పరంగా గవర్నమెంట్ అనేది నిరుద్యోగులను ఏ విధంగా దోచుకుంటుంది అనే ఇన్ఫర్మేషన్పై వీరు చాలా మంచి ఆర్టికల్ అయితే రాశారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, డిఎస్సిలో ముప్పై ఒకటి పాయింట్ మూడు మూడు కోట్ల వసూలు అయితే మనకు రావడం అయితే జరిగిందంట. టెట్ పేరిట నలభై కోట్లు అయితే దోచుకున్నారని చెప్పి అంటున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు దక్కని ఊరట అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సాధారణంగా ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ గవర్నమెంట్ కండక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా మనకు వెనకబడిన వర్గాల వారికి సంబంధించి కొంచెం పర్సంటేజ్ అనేది తగ్గిస్తాం, అంటే ఫీజు సంబంధించి తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, సో జనరల్ అభ్యర్థులు మాత్రం సేమ్ అదే ఉంటుంది, కానీ ఫీజు అనేది సో బీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ ఆ ఫీజు మినహాయింపు అనేది ఉండడం అనేది సర్వసాధారణంగా మనం అన్ని ఎగ్జామ్స్లో కూడా పరిశీలన చేస్తూ ఉంటాం. బట్ మన యొక్క టెట్ మరియు డిఎస్సిలో అయితే ఎక్కడా కూడా మనకు ఫీజు మినహాయింపు అయితే లేదు. అందరికీ అదే రకంగా ఫీజు అనేది కండక్ట్ చేయడం పట్ల కూడా చాలామంది అయితే దీనిపై ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. Okay, so A P P S C fee four seventy అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో అన్ని ఎగ్జామ్స్ కూడా ఇదే తరహాలో మనకు అధికంగా ఫీజులు అయితే కట్టించుకుంటున్నారు. పోస్టులు చూసినట్లయితే ఎక్కడ పోస్టులు అనేవి లేకపోయినప్పటికీ కూడాను నిరుద్యోగుల నుంచి బాగా దోచుకుంటున్నారని చెప్పి సో ఈ యొక్క ఆర్టికల్ అనేది మనకు తెలియజేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఫీజుల చెల్లింపుపై మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. గవర్నమెంట్ అనేది ఇలాగా డెసిషన్ తీసుకోవడం కరెక్టే అంటారా అని చెప్పి క్వశ్చన్ అయితే మీకు ఇస్తున్నాను. సో దీనికి సంబంధించి మీరు కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయం తెలియజేయచ్చు. So thank you, thanks for watching this video. So తప్పకుండా డీఎస్సీ సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీకు అందిస్తుంటాను. Thank you guys, thanks for watching this video.